హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఉమాశంకర్. నాది Dtv Telugu channel. ఇది ఒక యూట్యూబ్ ఛానల్ని నేను ఓపెన్ చేశాను. అయితే ఇక్కడ చాలా వరకు వీడియోస్ షార్ట్స్ మీదే నేను తీసుకొచ్చాను యూట్యూబ్ ఛానల్ని. లైవ్లో ఇదే ఫస్ట్ టైం అండి నేను కనపడ్డాం, లైవ్లో ఇంతవరకు కనపడలేదు. అయితే నాకు 18,000 చేంజ్ వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 846 వీడియోస్ చేశాను. అయితే దీంట్లో మీరు చూస్తే నాకు షార్ట్స్లోనే ఎక్కువ షార్ట్స్లోనే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను నేను. వీడియోస్ అయితే అసలు చేయలేదండి, చాలా తక్కువ, ఏదో వచ్చి రాని దీంట్లో చేశాను. మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అయ్యాను కానీ మానిటైజేషన్ కాలేదు. ఎందుకు అంటే వీడియోస్ పెద్దగా ఏం లేవు. ఉన్న వీడియోస్ కూడా ఏంటంటే చాలా తక్కువగా, ఏదో నాకు తెలిసిన పరిజ్ఞానంలో లైవ్లో రాకుండా ఏదో అటు ఇటు వేరే వాళ్ళని చూసి వాళ్ళ వీడియోస్ ఎడిట్ చేసి వీళ్ళని ఎడిట్ చేసి ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటంటే వాయిస్ ఓవర్ లేదు, వీడియో ప్రజెంటేషన్స్ లేవు అని చెప్పి పెండింగ్ పెట్టారు. అయితే వాటి కోసం నేను ఇక వీడియోస్ చేద్దామని ప్లాన్ చేస్తున్నా అండి. ఇది నా ఛానల్. మొత్తం 18,137 videos, 54,08,000 80,000 views ఉన్నాయి. ఓకే, ఇక్కడ మనము నా ఆన్లిస్ట్కి వెళ్తే ఇదండి మొత్తం వాచ్ అవర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. 29 అవర్స్ ఉంది. ఓకే, 16 + 1 అనేది 28 డేస్కి అనమాట. ఇంకా ఈ ఎస్టిమేటెడ్ రెవెన్యూ, ఇంకా రెవెన్యూ అనేది నాకు స్టార్ట్ కాలేదు. మీకు కనిపిస్తుంది కదా, రెవెన్యూ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పుడు వీడియోస్ లైవ్లో చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా వీడియోస్ చేయాలి. అయితే దీని మీద ఇక్కడ ఈ ఇన్స్పిరేషన్కి వెళ్ళాను, కొన్ని వీడియోస్ చూస్తున్నాను. ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా అయితే నా సబ్స్క్రైబర్స్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, కొద్దిగా దయచేసి ఎలాంటి వీడియోస్ ఇష్టపడతారో నాకు మెసేజ్ రూపంలో పెడితే అలాంటి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. అది ఎంటర్టైన్మెంట్ కావచ్చు, రాజకీయం కావచ్చు, డ్యాన్సుల మీద కావచ్చు. సాంగ్స్ మీద అయితే చేయలేము, ఎందుకంటే సాంగ్స్ మీద చేస్తే మనకు కాపీరైట్స్ వస్తాయి కాబట్టి. ఇంకా మూవీస్ మీద కూడా ఇంకా వీటి నుంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అన్ని వీడియోస్ కొద్దిగా మీరు కూడా రెఫర్ చేశారంటే జస్ట్ నా మానిటైజేషన్ పొజిషన్ కూడా చూడండి. అంటే ఓన్లీ జస్ట్ నాకు ఒక వీడియోస్ మీద ఎక్కువ వీడియోస్ కానీ వీడియోస్ మీద వ్యూస్ ఎక్కువ ఉన్నాయంటే మానిటైజేషన్ యాక్టివ్ అయిపోతుంది నాది. కొద్దిగా హెల్ప్ చేయండి. నేను ఇప్పుడు నాకు మీరు గైడెన్స్ ఇవ్వడం వల్ల నేను 10 మందికి గైడెన్స్ ఇవ్వగలను. దయచేసి కోఆపరేషన్లో మనము వీడియోస్ చేసుకుందాము. పర్టికులర్గా వీడియోస్ మాత్రం నాకు హెల్ప్ చేయండి. రిక్వెస్ట్, ఏ వీడియోస్ చేయాలనేది కొద్దిగా మెసేజ్ చేస్తే నేను ఆ వీడియోస్ చేయగలను. Thank you, thank you very much.
ప్లీజ్ ఇది చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ చేయాలో కొద్దిగా మీరు గైడెన్స్ ఇవ్వండి. తర్వాత మీకు అందరికీ తెలిసిందే, నేను చెప్పే అవసరం లేదు. బెల్ ఉంటుంది, దాన్ని కూడా టచ్ చేయండి. Thank you, thank you very much.